ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్పాట్లోనే భారీగా మృతులు. ఇక్కడ ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు క్రాస్ చేస్తున్న వారిని అతి వేగంగా దూసుకొచ్చిన ఓ లారీ బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. మరికొందరికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం ఏంటని చూస్తే కర్నూలు జిల్లా బళ్ళారి చౌరస్తాలో ఈ ఘటన అయితే జరిగింది. రోడ్డు దాటుతున్న వారిని అతివేగంగా దూసుకొచ్చిన లారీ బలంగా ఢీకొట్టడంతో ఆ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. మరికొంతమందికి తీవ్ర గాయాలయ్యాయి. విషయం తెలిసిన వెంటనే స్పాట్కు వచ్చిన పోలీసులు మృతులు రామిరెడ్డి, లక్ష్మీనారాయణ రెడ్డి, శ్రీనుగా గుర్తించారు. అనంతరం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ప్రారంభించారు. ఇంకా ఏ పూర్తి వివరాలు అయితే ఈ ఘటనకు సంబంధించి తెలియాల్సి ఉంది. కాగా కొన్ని గంటల క్రితమే అంటే నిన్నటి రోజున ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని కావేరీ ట్రావెల్స్ బస్సు ఘోర రోడ్డు ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో కూడా పదకొండు మందికి గాయాలయ్యాయి. ఈ బస్సు వేగంగా వెళుతూ అనాసాగరం ఫ్లైఓవర్పై లారీని ఓవర్టేక్ చేయబోయి బలంగా ఢీకొట్టింది. ఆ లారీని అయితే కనుక ఢీకొట్టడం జరిగిందని పోలీసులు చెప్పారు. ఇక ఈ బస్సు హైదరాబాద్ నుంచి శ్రీకాకుళం వెళ్తోందని, ఇందులో మొత్తం ముప్పై ఐదు మంది ప్రయాణికులు ఉన్నారని తెలిపారు. అయితే అదృష్టవశాత్తు ఎవరికీ ఎక్కువగా ఏమవ్వలేదు, కేవలం గాయాలతో బయటపడ్డారు. అయితే వరుస ప్రమాదాలు ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని పోలీసులు అయితే హెచ్చరిస్తున్నారు. అయినప్పటికీ కూడా వరుస ప్రమాదాలు అయితే జరుగుతూనే ఉన్నాయి.